కాలనీలో తొంభై ఐదు మంది తొంభై ఐదు తొంభై ఎనిమిది మంది మంచివాళ్లే. ఆ చెడ్డ పని చేసేవాళ్ళు ఆ నూరుకు ముగ్గురు ఇద్దరు, అవునా కాదా? అందరు మంచివాళ్లే కాదా? అందరూ కష్టపడి పనిచేస్తారు, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతున్నారు. ఆ చేసే ఆ తప్పుడు పని చేసే వాళ్ళంతా ఆ ముగ్గురు ఐదు మంది. వాళ్ళు పోలీసుకి చిక్కాలంటే ఏం చేయాలి మీరు ఆలోచించండి. చెప్పగలరా ఎవరైనా?
అందరూ ఐకమత్యం చేస్తే చేస్తారు.
ఆ ఐకమత్యం అంటే ఫస్ట్ మీ మీ ఫ్లోర్ లో ఎవరున్నారు, మీ చుట్టుపక్కల ఎవరున్నారు, కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు, మీరంతా ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉంటే ఆ సాయంత్రం పూట వచ్చేవాడు లేకపోతే ఐదారు మంది బ్యాచ్ వచ్చిన వాళ్ళు ఎవరా, ఎందుకు వచ్చారు, ఏం పని ఇక్కడ, లేకపోతే మీరు మీరు చెప్పకపోతే చెప్పకపోతే పోలీసు పట్టిస్తాము, ఇప్పుడే వన్ వన్ టూ కాల్ చేస్తాం, మీరంతా నిలబడితే వాడు భయపడి పారిపోతాడు. మీరు చూసారా విలేజ్ లో చూసారా విలేజ్ లో ఎంత ఐకమత్యంగా ఉంటారు. ఎవరైనా వస్తే పిల్లలంతా అడిగేస్తారు, ఆ ఊరంతా తెలిసిపోతుంది. ఇక్కడ ఎవడు వస్తున్నాడో తెలియదు, ఎవడు పోతున్నాడో తెలియదు, ఎవడు తేడా పని చేస్తున్నాడో తెలియదు. అయినా ఆ గంజాయి బ్యాచ్ అంతా వచ్చి మీ కాలనీలో తాగడం మీకు అవసరం అంటారా? అవునా కదా? ఇందాక తన్వీర్ గురించి చెప్పారు, వాడు మర్డర్లు చేసేవాడు వచ్చి మీ కాలనీలో తలదాచుకుంటే మీకు అవమానమా కాదా? మళ్ళీ అటువంటి వాడిని రానికుండా ఉంటే ఏం చేయాలి మీరు? పోలీస్ సపోర్ట్ అయితే ఎలాగ ఉంటుంది, వస్తే వాళ్ళు అరెస్ట్ చేస్తారు. బట్ మీరంతా ఒక సంఘటితంగా ఉండాలి. మీ కాలనీలో ఎవరున్నారు, మీ ఫ్లోర్ లో ఎవరున్నారు, అంతా కలిసి ఐకమత్యంగా ఉండాలి. ఒకరికొకరు మాట్లాడుకోవాలి. చెడ్డవాడు ఉంటే వాడిని బహిష్కరించాలి, పోలీస్ సపోర్ట్ తీసుకోవాలి. అవునా కాదా? ఈ పని మీరు చేస్తే మీ కాలనీ బాగుపడుతుంది. ఇదేదో ఒక ఒకరు అనుకుంటే కాదు, మొత్తం అను అంతా అనుకోవాలి. ముఖ్యంగా లేడీస్, మీలో ఉన్న పవర్ మీకు తెలియదమ్మా. మీలో మీలో ఐకమత్యంగా ఉండాలి, మీరందరినీ ఐక్య ఐక్యతపరచాలి. సాయంత్రం మాత్రమే ఒక యూత్ సెల్ఫ్ హెల్ప్ తీసుకోవాలి. మంచి పిల్లలు ఉన్నారు ఇక్కడంతా, వాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు మా పోలీస్ కి సపోర్ట్ తీసుకొని బయట గంజాయి బ్యాచ్ కానీ, లేకపోతే ఈ మర్డర్ల బ్యాచ్ కానీ, ఈ దొంగతనం చేసే బ్యాచ్ కానీ మీకు తెలియదు, బయట ఎక్కడ ఏం చేస్తారో తెలియదు. వాళ్ళంతా వచ్చి చుప్చాప్కి వచ్చి మీ దగ్గర షీట్ తీసుకుంటారు. వాడు ఎన్ని మర్డర్లు చేశాడో తెలియదు, ఎన్ని దొంగతనాలు చేశాడో మీకు తెలియదు. అటువంటి వాడిని క్వశ్చన్ చేసే బాధ్యత ఫస్ట్ మీది. ఆ తర్వాత పోలీస్ సహకారంతో మీరు ఆ ఈ క్రిమినల్స్ పట్టించే బాధ్యత మీది. అవునా కదా? ఎవరు మాట్లాడతారమ్మా ఆడవాళ్ళు?
అయినా కూడా గంజాయి బదులు ఏం తాగుతున్నారా అంటే సొల్యూషను, టిన్నరు తక్కువ కాస్ట్లో వస్తున్నాయి కాబట్టి అవి తాగుతూ ఉండారు. మొన్న ఒకసారి ఇక్కడ చూసాం ఒక అమ్మాయిని కూడా, వాడు పదహారు సంవత్సరాలు, అమ్మాయి పద్నాలుగు. అతడు సినిమాలో ఎగిరిపోయినట్టు పైన దూకి వెళ్ళిపోయారు. మేము పట్టుకున్నాం, కౌన్సిలింగ్ చేసాం.
కాబట్టి గంజాయి గురించి ఒక రెండు నిమిషాలు మన సిస్టమ్స్ ఎస్ఐ గారు విజయ్ శ్రీనివాస్ మాట్లాడతారు.
ఇప్పుడు స్టార్టింగ్లోనే సిఐ గారు, మన సిక్స్ టౌన్ సిఐ గారు రోడ్డు గురించి చెప్పారు. ట్రాఫిక్ మీద ఎట్లా ఉండాలి, ఎలా పోవాలి అనేది, దాంట్లో లాభం ఏంటి, నష్టం ఏంటి చెప్పడం జరిగింది. రెండోది రౌడీ షీటర్స్ గురించి ఫిఫ్త్ టౌన్ సిఐ గారు చెప్పున్నారు, ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. మీ సొసైటీలో చెడు ప్రవర్తన మెయిన్, మీ సొసైటీలో చెడు ప్రవర్తన కలిగిన వారు ఇక్కడ చుట్టుపక్కల అందరూ ఉన్నారు. మీ ఇళ్ల పక్కన ఎవరెవరు ఉన్నారో మీకే తెలియదు. ఇప్పుడు మేము చాలా ఊరు చూసుకుంటూ వచ్చాం, ఖాళీగా ఉన్నాయి, ఎవరెవరో తాగుతున్నారు, ఎవరెవరో మొత్తం పడేస్తున్నారు ఖాళీ ఇళ్లలో కూడా. ఇక్కడ చుట్టుపక్కల బాగా గంజాయి తాగుతున్నారు అని చెప్పేసి బాగా చెప్తూ ఉన్నారు. తాగేది ఏ స్టేజ్ వాళ్ళు తాగుతున్నారు? పదమూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఏళ్ళ లోపు వాళ్ళు బాగా తాగుతున్నారు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు మరి? గుర్తుంచుకోవాలి అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళు. ఇక్కడ మీ పిల్లలు గంజాయి తాగుతున్నారు, గంజాయి తాగుతూ ఉన్నారు, ఏం చేస్తున్నారు? మార్చుకోవాలనుకుంటున్నారు. మా స్టేషన్లోకి వస్తున్నారు, సార్ మా అబ్బాయి గంజాయి తాగుతున్నాడు, సొల్యూషన్ తాగుతున్నారు, అవి అన్నీ చెప్తూ ఉన్నారు. ఆ గంజాయి వచ్చి ఇక్కడ తాగుతున్నారంటే మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? మినిమం మీకు గంజాయి గురించి సమాచారం ఏమన్నా వస్తే ఒక నెంబర్ చెప్తాను, రాసుకోండి అందరూ. ఒక నెంబర్ చెప్తారు, దయచేసి అందరూ మీ ఫోన్లు తీసుకొని నేను చెప్పిన నెంబర్ రాసుకోండి.
ఎవరు మాట్లాడతారా ఒకరు ఆడవాళ్ళు?
ఒక్కసారి అందరూ మీ పిల్లలకు ఉపయోగపడుతుంది. మీ సొసైటీ, మీ సొసైటీ మీరున్న సొసైటీ బాగుండాలి అంటే నేను చెప్పిన నెంబర్ ఒకటి ఫీడ్ చేసుకోండి. అమ్మా స్వామి వినాలి. అమ్మా
ఐపీఎస్ గారి ఆదేశాలతో ఈ రోజున ఈ కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా వెంకటేశ్వరపురంలో ఈ కార్డన్ అండ్ సెర్చింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీన్ని మేము అధికారులు, ఆ టౌన్లో ఆఫీసర్స్ మరియు డిఎస్పీ గారు అందరూ ఆధ్వర్యంలో చేశాము. ఈ సందర్భంగా మీరందరికీ ఈ రోజున మా వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇలాంటి ఇంటీరియర్ ప్లేసెస్లో పూర్తిగా అన్ని చాలా అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ ప్రతి అపార్ట్మెంట్లో కూడా ఏం జరుగుతుంది అనే దాన్ని తెలుసుకోవడానికి భాగంగా మరియు ఇక్కడ ఎలాంటి ఇన్సిడెంట్లు జరగకూడదు మరియు అంటువర్డ్ ఇన్సిడెంట్లకు అవకాశం ఇవ్వకూడదు అనే దాని దాంట్లో భాగంగా క్షుణ్ణంగా ఏరియానంతా అవగాహన చేసుకోవడానికి కోసం ఈరోజు టూ టౌన్ సిఐ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ మేము అబ్జర్వ్ చేసిందంటే కొన్ని అపార్ట్మెంట్లలో ఎవరెవరు ఉంటున్నారో పక్క వాళ్ళకు కూడా తెలియట్లేదు.
పక్క వాళ్ళకు కూడా తెలియకుండా కొంతమంది ఉంటున్నారు. అట్లా కాకుండా ఎవరైనా సరే ఒక బిల్డింగ్ లో ఉంటున్నప్పుడు ఆ బిల్డింగ్ లో ఎవరెవరు ఉంటున్నారు, ఆ ఇంటికి ఎవరు వచ్చి వెళ్తున్నారు అనేది కొంచెం తెలుసుకోవాలి. వాళ్ళకి ఏదైనా అనుమానం వచ్చినప్పుడు one one two call, one one two phone చేసి మాకు ఇక్కడ కొంచెం సస్పీషియస్గా ఉంది, ఇక లేడీస్ వచ్చిపోతా ఉన్నారు, లేకపోతే గంజాయి మూమెంట్ ఉంది, లేకపోతే ఏదన్నా దొంగతనము, ఏదన్నా బైకులు దొంగతనం చేసి ఇక్కడ పెట్టారని అనుమానంగా ఉంది, లేకపోతే స్టోలెన్ ప్రాపర్టీ ఏమన్నా ఉండే అవకాశం ఉంది అని మీకు ఏమాత్రం అనుమానం వచ్చినా అది వన్ వన్ టూ కాల్ చేసి చెప్పాలి. అట్లాగే ఇంకోటి, ఇక్కడ ఇట్లా ఉన్నప్పుడు కొంతమంది మేము ఈరోజు గమనిస్తే కొంతమంది సెల్ ఫోన్లు కూడా లేవు, మా దగ్గర ఫోన్ లేదు అంటున్నారు. కనీసం మినిమం నీడ్గా వాళ్ళ దగ్గర కనీసం సెల్ ఫోన్ పెట్టుకుని ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వన్ వన్ టూ కాల్ చేసే ఫెసిలిటీ అయితే ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. తర్వాత మనకి ఇలాంటి అపార్ట్మెంట్స్లో ఎక్కడైనా ఉన్నప్పుడు మనకి బిలో ఎయిటీన్ ఇయర్స్ అంద అందరినీ మైనర్స్ అంటారు. పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళని మైనర్స్ అంటారు. ఈ మైనర్స్ మీద ఎవరైనా సరే వాళ్ళని సెక్సువల్ ఉద్దేశంతో వాళ్ళని టచ్ చేసినా, లేకపోతే వాళ్ళ మీద ఏదైనా అఘాయిత్యం చేయాలని ప్రయత్నించినా, ఏది చేసినా దాన్ని బిలో పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలందరికీ పోక్సో చట్టం ఉంది. ఈ పోక్సో చట్టంలో చాలా తీవ్రమైన శిక్షలు పడతాయి. అంటే ఇరవై కనీసం ఈ పోక్సో చట్టంలో కనుక మనం కేసు రిజిస్టర్ చేస్తే దాంట్లో ఇరవై సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది. మీలో చాలా మందికి ఆ చట్టం గురించి అవగాహన ఉండదు. ఈ పోక్సో చట్టం ప్రకారం ఏంటంటే ఎవరైనా అమ్మాయి మీద పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయి మీద ఎవరైనా సరే ఏ విధంగా అయినా అమ్మాయిని సెక్సువల్ గా మాట్లాడటం, నువ్వు బాగున్నావు అది ఇది నువ్వు వస్తావా ఇట్లా మాట్లాడటం, లేకపోతే సెక్సువల్ ఉద్దేశంతో టచ్ చేయటం, లేకపోతే వాళ్ళ మీద ఏదైనా అఘాయిత్యం చేయటం, లేకపోతే వాళ్ళని ప్రేమ పేరుతో ఎవరైనా వాళ్ళని ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుందాం మీ ఇంట్లో నుంచి వచ్చేయని తీసుకెళ్ళిపోవటం, అలా చేసినా సరే పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలకి వాళ్ళకి మెచ్యూరిటీ ఉండదు కాబట్టి తల్లిదండ్రులే కంప్లైంట్లు. తల్లిదండ్రులు కనుక మా అమ్మాయిని ఇట్లా పలానతను ఎంటబడి ఏదిచ్చి ప్రేమించి పెళ్లి చేసుకున్నానని తీసుకెళ్ళిపోయాడని ఇస్తే అది పోక్సో చట్టం కింద కేసు అవుతుంది, దాని మీద కఠిన శిక్ష కూడా ఉండిద్ది. కాబట్టి నేను యూత్ కూడా తెలియజేసేది ఏమంటే ఎవరైనా సరే ఈ విధంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయిలకి మాయమాటలు చెప్పి లేకపోతే ఇంకో విధంగా కానీ వాళ్ళని ప్రలోభ పెట్టి వాళ్ళని పెళ్లి చేసుకుని నేను పెళ్లి చేసుకున్నాను అనుకున్నా సరే వాళ్ళ పద్దెనిమిది సంవత్సరాల లోపు అది పోక్సో చట్టం వర్తించింది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఎవరూ చేయకూడదు, మైనర్ల జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ ఎవరైనా తల్లిదండ్రులు కానీ ఎవరైనా వీళ్ళకి కానీ పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళకి బాల్య వివాహాలు అంటారు, వాటిని పెళ్లి కూడా చేయకూడదు. అట్లా పోయినా పెళ్లి ఎక్కడైనా బాల్య వివాహం కన్నా అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎక్కడన్నా జరుగుతుంటే అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరం, అమ్మాయికి పద్దెనిమిది, ఈ లోపు కనుక ఎవరైనా చేస్తుంటే మీరు కూడా అక్కడ వన్ వన్ టూ కాల్కి చెప్పి ఈ బాల్య వివాహాలని నిరోధించడంలో మీరందరూ సమ్మెదులవ్వాలి. అట్లాగే ఎవరైనా సరే ఆడపిల్లకి కష్టం వచ్చినప్పుడు మీరు దాయకూడదు వాటిని. ఏదన్నా ఇబ్బంది అయింది మీరు మీ నోటీస్ కనుక వస్తే, సార్ ఇక్కడ పోక్సో నేరం అవుతుంది, పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు చెప్పుకోవట్లేదు అనేది మీరు తెలియజేయాలి. అట్లాగే కొన్ని ఇళ్లలో వృద్ధులు ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళు ఈ పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని టచ్ చేయటం ఇంకో విధంగా అట్లా ఇబ్బంది పెడతా ఉంటారు. అలాంటివి జరిగినా సరే మీ నోటీస్కి వచ్చినప్పుడు ఇమ్మీడియట్ గా చెప్తే మేము అలాంటి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ మీద శిక్ష కేసులు పెట్టి అట్లాంటిది ఇన్సిడెంట్ ఈ సమాజంలో జరగకుండా చూస్తాం. కాబట్టి మీరు ఏమైనా లేడీస్ మీద ఎలాంటి ఏదైనా జరిగితే మీరు దాయకుండా ఖచ్చితంగా తెలియజేయాలి. ఇప్పుడే మనకి ఫిఫ్త్ టౌన్ సీఐ గారు చెప్పారు, ఏమండి ఇక్కడ రౌడీ షీటర్లు వచ్చి ఉన్నా సరే మీరు ఆ విషయాన్ని కనీసం నెల నెల కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ లేకపోతే మాకు ఎవరికి తెలియకుండా దాచిపెట్టారు.
మేము చూస్తాం, పది మందిని పంపించాం. మీరు వ్యవహారం పది మంది వెళ్ళారు. ఊరికే చూస్తున్నా ఫోన్ వస్తుంది.
అట్లా కాకుండా ఏది జరిగినా సరే మీ ఏరియాలో వెంకటేశ్వరపురం కాలనీలో ఏదన్నా చిన్న తేడా కనుక వస్తే వాళ్ళు ఇమ్మీడియట్ గా పోలీసులు చెబుతారనే భయం ఉంటే మీ ఏరియాలో ఎలాంటి ఇన్సిడెంట్లు జరగవు. వేరే ఎవరన్నా గంజాయి పెడ్లర్స్ కానీ, గంజాయి తాగే వాళ్ళు కానీ, లేదా తాగుబోతులు కానీ, ఇక్కడ ఎవరన్నా ఈవ్ టీచింగ్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే దొంగతనాలు చేసేవాళ్ళకి షెల్టర్ తీసుకోవడానికి అవకాశం లేకుండా ఉండిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వన్ వన్ టూ కాల్ని యూజ్ చేసుకుని ఏ ఒక్క మీ నోటీస్కి ఏ ఎలాంటి తేడా ఉన్నా సరే పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన టూ టౌన్ సీఐ గారికి ధన్యవాదాలు.
నాలుగు గోడల మధ్య జరిగేది కాబట్టి కేసు కట్టి మేము ఫోక్సో కేసు కట్టామంటే వాడికి శిక్ష పడుద్ది, ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష. వాడికి హాస్పిటల్ పంపిస్తాం, మగోడా కాదని తెలుస్తాం, ఆడపిల్లని హాస్పిటల్ పంపిస్తాం, సెక్సువల్ ఇంటర్ కోర్స్ నడిచిందా లేదా డాక్టర్ గారి సర్టిఫికేట్, ఆ రెండు సర్టిఫికేట్లతోనే జైలు శిక్ష పడుద్ది. తెలుసు మేము ఇక్కడ, ఎందుకంటే ప్రాక్టికల్ మాకు ఇక్కడ ఎన్ని కేసులు వస్తున్నాయో మాకు తెలుసు. పన్నెండు సంవత్సరాల అమ్మాయి, పదమూడు సంవత్సరాల అమ్మాయి వెళ్ళిపోతాం, వాళ్ళు మళ్ళీ మేము తీసుకురావటం ఎందుకు జరుగుతున్నాయంటే మన సొసైటీ వల్లనే. ఇక్కడ అందరని కాదు, కొంతమంది ఒక భర్త వేరే ఆమెతో ఉంటాం, ఒక భార్య వేరే మగాయనతో ఉంటాం. ఈ రెండింటిని ఆ బిడ్డ కల్లారుగా చూసేసి ఓ ఇదేదో అనుకోని ఆ పిల్ల వెళ్ళిపోతుంది. అంటే ఎక్కడైతే చిన్న చిన్న ఇళ్లలో జరుగుతున్న నేరాలు అవి అర్థం చేసుకోండి. మేము ఎన్నో చేసాం, ఛేదించాం ఇక్కడ, సేమ్ మొత్తం ఇవే.